రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల తొర్రూరు రేణుక ఎల్లమ్మ ఫంక్షన్ హాల్లో రంగారెడ్డి జిల్లా మైనార్టీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో రెండు వందల మంది మైనార్టీ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు T G C A P vice chairman Kothakurma Sattaiah, A M C chairman Chiluka Madhusudan Reddy, Rangareddy జిల్లా minority corporation E D Naveen Reddy, municipality commissioner Amarender Reddy తదితరులు హాజరయ్యారు. అనంతరం పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని బాచారం, గౌరెల్లి గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి కుత్బుల్లాపూర్లో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లకు ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. చివరగా కుత్బుల్లాపూర్ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేసి పదవి విరమణ పొందిన ఇటీకల లక్ష్మారెడ్డి కార్యక్రమంలో పాల్గొని సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో గొప్పదో వివరించారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రంగారెడ్డి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి బాటసింగారం రైతు సేవా సహకార సంఘం చైర్మన్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు పసుల రాజేందర్, విద్యావతి విజేందర్ రెడ్డి, గారెల శ్రీనివాస్, మాజీ M P T C Bhaskar Goud, municipal commissioner Ravinder Reddy, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
రెండో పథకాలు ఇంకా మేము ఇచ్చేదే ఉంది. ఇవన్నీ కూడా పేదవాళ్ళ అవసరాలను, ఇంకా ఎక్కడ మనకి ఇబ్బందులు ఉన్నారో ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మనం ఇంకా ఎంతమందికి ఇవ్వగలగాలో ఇవ్వగలుగుతామో అవన్నీ కూడా అంచెలంచెలుగా ఇల్లు కార్యక్రమాన్ని తీసుకొని మైనారిటీ సోదరులందరికీ కూడా ఏదో రకంగా ఉపాధి ఇచ్చే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపట్టింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇవన్నీ కూడా పేదవానికి ఉండే కష్టాలు, పేదవానికి ఉండే ఇబ్బందులు, పేదవానికి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయాలనే ఒక తపన, ఒక ఆలోచన మాకుంది. అలాంటి ఆలోచనలో భాగమే ఇవన్నీ అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఓట్ల నాడు ఎటువంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందుకే ఇప్పటికే మన నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు వేల ఇండ్లు ఇవ్వడం జరిగింది. గతంలో పది సంవత్సరాల్లో నాలుగు ఇండ్లు కూడా ఇక్కడ ఇవ్వలే ఎవరికి. ఇప్పుడు మనం నాలుగు వేల ఇండ్లు ఇచ్చినాం. వచ్చే నెలలో రెండో నెల నుంచో ఇంకొక నాలుగు వేల ఇండ్లు ఇవ్వబోతున్నాం.
మొత్తం పేదవాళ్ళు, పేదలకు అవసరం ఉండే కార్యక్రమాలను మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ కార్యక్రమం చేసినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినా తప్ప ఎవడు వచ్చి ఏమి చేయలేదు అనేది కూడా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేసుకుంటూ, ఈరోజు మీ అందరూ కూడా ఇక్కడ ఈ కుట్టు మిషన్లు ఇచ్చేటువంటి మరి కార్యక్రమం ఇప్పుడు అప్లికేషన్ ఎన్ని ఉన్నాయి నవీన్? ఏడు వందల యాభై తొమ్మిది. మనం ఇవ్వాలని నాలుగు వందలు ఇచ్చినాం ఇప్పుడు ఇంకెన్ని ఇవ్వాలా? ఇంకొక మూడు వందల యాభై. ఇప్పటికీ నాలుగు వందల మిషన్లు ఇచ్చిన మన నియోజకవర్గంలో ఇంకొక మూడు నాలుగు వందల మిషన్లు ఇచ్చేది ఉంది. అవిటిని కూడా రాని వాళ్ళందరికీ కూడా ఈ మిషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, వాళ్ళ chairman, minority corporation chairman Mahabub Nagar మన సోదరుడు, నేను రోజు చెప్తుంటా, ఈ రోజు కూడా వస్తానని చెప్పిండు. ఈ రోజు ఏదో చెల్లెళ్ళందరికీ, మా నాయకులందరికీ, అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో మరి ఒక్కొక్కరు వచ్చి మరి కొంతమందికి నేను ఇస్తాను, మళ్ళీ నాకు గ్రామాలలో కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మిగతా ఈ రెండు వందల మిషన్లు ఇక్కడనే పూర్తి చేసి వెళ్ళమని అధికారులకు కూడా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
मैं दिल से शुक्रिया कहना चाहती हूँ। हेलो, मैं दिल से शुक्रिया कहना चाहती हूँ हमारे रेवंत अन्ना और मालरेड्डी मालरेड्डी रंग शुक्रिया कहना चाहती हूँ आप सबका। और रेवंत अन्ना से, से मैं गुजारिश करती हूँ ये सब करने के लिए आपका बहुत बहुत शुक्रिया कहना चाहती हूँ। बहुत।
खुश है, हमारे को बस किराया फ्री हुआ, पैसे बच रहे, तरकारी भाजी को हो रहे पैसे, हम बहुत खुश है साहब। मल्ला रेड्डी रंगा रेड्डी साहब तुम बहुत करे इससे पहले भी हमारे बहुत, हमारे तुम्हारा पैसा ही हमारे हाथ को लगा, के सी आर का हमारे कुछ नहीं लगा। बोल रहे ना साहब, हम हम बहुत खुश है, हमारे मिशन दिए, घर भी दो, बहुत शुक्रिया अदा करती हूँ साहब।
कांग्रेस पार्टी के लिए बहुत बहुत शुक्रिया। रेवंत रेड्डी, रंगा रेड्डी सब सभी के लिए, कांग्रेस की सभी पार्टी के लिए शुक्रिया बहुत बहुत। लेडीज के लिए कुछ स्कीम निकालने के लिए बहुत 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 बहुत।
रेवंत अन्ना का बहुत बहुत शुक्रिया है हम लोग के लिए। Thank you.
Thank you.
Okay.
కొంచెం వెనక కూడా సైడ్ నిలబడమని అక్కడ అక్కడ ఉండండి అమ్మా, అక్కడ ఉండండి, అందరు ఉండండి.
భయ కొంచెం వెనక.
వెనక కూడా ఇంకా.
దీంట్లో వన్ టూ నైన్టీ వన్ అక్కడ పేపర్ కూడా రాసి పెట్టాము మీ సీరియల్లో.
ఇంపార్టెంట్ ఎంబడి చేపించాలి. గంట రెండు గంటలు మెయింటెనెన్స్ చేయించుకోవాలి. మంచినీళ్ళు బంద్ అయితే ఎట్లన్నాయా? అవన్నీ చెప్పొద్దు. ఒక రోజు లేకపోతే ఉండాలి, నీట్గా ఉండాలి. ఈడనా
అన్న రెండేళ్ళు ఆయన రెండేళ్ళు ఆన్ ఆఫ్ లేదు.
ఎలక్ట్రిసిటీ అయ్యి ఉండా ఈడ?
ఏమి ఉండదు. రెండు సంవత్సరాలే
ఏడున్నాడు? చేద్దాం.
టూ ఇయర్స్ ఆన్ ఆఫ్ లేదు మాకు.
అయినా కానీ మంచిగా వచ్చింది, వచ్చినట్టు ఇంకెక్కువ పైసా. ఓకే అమ్మా, thank you. దా రండి, రా వేసుకో పుట్టింట్లో. దా రండి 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 వాళ్ళ ఫ్యామిలీ.
Photo please sir. Sir photo sir.
చూడా.
నీ దగ్గరికి రాలేకపోయినా నీకు కోపం ఉన్నది.
మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ మాకు ఎప్పుడూ సూచన సలహాలు ఇచ్చే మా మరియు పంచాయతీరాజ్ ఉపాధ్యాయ మాసపత్రిక ప్రధాన పిఆర్టీయూటీఎస్ అధ్యక్షులు సామల మహేందర్ రెడ్డి అన్న గారిని వేదికపైకి ఇచ్చి ఆశీస్సులు కావాల్సిందిగా కోరుచున్నాను. సావిత్రిబాయి పూలే ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు కుత్బుల్లాపూర్ శ్రీ కె శ్రీనివాస్ గారిని కూడా వేదికపైకి వచ్చి ఆశీస్సులు కావాల్సిందిగా కోరుతున్నాను.
నమః. సింధూరివ ప్రార్థనే సూదనాశోపాత ప్రమీయ ప్రతేంద్రుపాంతుధారా అరుశోర్భాజే కాష్టాంజంతం రూపిణ్యమానః సరస్వతి హృదయేషు తే దివ్యేషు తే విధామాసు జస్వాభ్యమాహూతం ప్రజాంతే విరరాసునః ఇదంతే పురుషోధి జాతాం తాసాం పాపిష్టానైవ భవంతాం పుణ్యాం లక్ష్మీర్యా పాపి.
ఇప్పటికే పదవి విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులు, ఇక్కడ గ్రామ పెద్దలు అందరికీ ముందుగా, విద్యార్థిని విద్యార్థులు అందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. అంటే పోయి చెప్పంగానే అరే ఇటుకల మీ ఇటుకల ఫంక్షన్ అని తప్పకుండా వస్తా అని చెప్పి వచ్చినందుకు మరొకసారి అతన్ని అభినందిస్తాం. మేము కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా లక్ష్మారెడ్డి గారు ఉపాధ్యాయ వృత్తిని అతని సర్వీస్లో చేయడం జరిగింది. ఉపాధ్యాపూర్ మెట్ తీసుకోండి, అనాజ్పూర్ తీసుకోండి, బాటసింగారం తీసుకోండి, ఏ ఊర్లో కూడా కోటి రెండు కోట్లకు తక్కువ కాకుండా ఉపా ఇక్కడ స్కూల్ బిల్డింగ్స్ కిందని సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఈ పాఠశాల అదనపు గదులు లేక సరిపోక చెట్ల కింద ఉండి విద్యాబోధన చేసిన వ్యక్తులుగా మేము చూసినాం. మాకు కూడా అతని అతను ఇచ్చినటువంటి
అధ్యక్షులు మరి పుల్గాం దామోదర్ రెడ్డి అన్న గారు.
ప్రభుత్వ పాఠశాలలో వచ్చేదే పేద విద్యార్థులు. పేద విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని నైంటీ ఫోర్ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా కూడా ప్రతి స్కూల్కి మొట్టమొదటిగా వారు చేపట్టిన కార్యక్రమం ఏంటంటే ప్రతి స్కూల్కి కూడా కలర్స్ వేయాలి అనే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించి ఇప్పుడే.
ఉద్యోగ విరమణ కార్యక్రమానికి మోహన్ గుప్తా గారు, ఇంద్రసేనారెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, రాఘవేందర్ గారు, రవీందర్ గారు, సంజీవరెడ్డి గారు, సత్యరెడ్డి గారు, జగర్ గౌడ్ గారు, లావణ్య గారు, సుజాత గారు, శ్రీనివాస్ గారు, వేదిక మీద ఇంకా చాలామంది ఉన్నారు. కుంటూ పిల్లల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసే ఉపాధ్యాయుల బాధ్యత ఈ సమాజంలో చాలా పెద్ద బాధ్యత. ఆ బాధ్యత వాళ్ళు ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థులను పంపించిన తర్వాత, ఆ పాఠశాల నుండి విద్య అభ్యసించిన తర్వాత వేలాది మంది పిల్లల భవిష్యత్తు, వేలాది మంది ఉపాధ్యాయులంటే గుర్తుపెట్టుకునేటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. ఎక్కడికి వెళ్ళినా కలెక్టర్ అయినా, కమిషనర్ అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, ఇంకెవరైనా ఉపాధ్యాయుల నుంచి నేర్చుకొని వచ్చి ఈ సమాజానికి సేవ చేసే వాళ్ళే ఉంటారు. ఏయ్ మనందరం గుర్తుపెట్టుకుందాం, ఆయన ఆయన కుటుంబ సభ్యులు మరి ముప్పై ఏడు సంవత్సరాల సర్వీస్ చేసి మరి ఈరోజు మనతో అందరితో ఉన్నాడు. రేపు కూడా తప్పకుండా లక్ష్మారెడ్డి గారు ఉంటారు. అందరం కూడా మనం లక్ష్మారెడ్డి గారిని దీవిస్తాం, ఆశీర్వదిద్దాం. ఆయన చేసిన సర్వీస్ని అందరినీ కూడా బ్రహ్మాండంగా చప్పట్లతో ఆయన ఒక్కొక్కసారి అందరం ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Thank you sir. మరి దీంట్లో మరి మన యొక్క ఈ సమావేశం చివరి దశకు వచ్చింది. మరి మరి పుల్గం దామోదర్ రెడ్డి అన్న గారిని మరి మహేంద్ర అన్న.
నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే రెండు వందల మందికి ఉదయం కుట్టు మిషన్లు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చాం. గతంలో రెండు వందలు, మొత్తం నాలుగు వందల మందికి కుట్టు మిషన్లు ఇచ్చి ఈరోజు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రైతాంగం కోసం ఒక ఐదు ఆరు ప్లేస్లలో ఈరోజు రైతుల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకొని ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ప్రారంభించడం. కుత్బుల్లాపూర్ గ్రామంలో వేలాది ఇండ్లను నాలుగు వేల మందికి ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు నియోజకవర్గంలోనే నెంబర్ వన్గా ముందుకు సాగుతున్నటువంటి హౌసింగ్ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూనే మేము ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నాం. రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వచ్చే నెలలో రోడ్లను ప్రారంభించబోతున్నాం. ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను చేశాం.
మరి ఇప్పుడే ఈ సమావేశానికి విచ్చేసిన ఇంజాపూర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు జైత్రామ్ సార్ గారిని, మరి అబ్దుల్లాపూర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు రమేష్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రేపు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో చేయబోతున్నాం. అంటే ఇవన్నీ కూడా ఒక ఆలోచన, ఒక దూరదృష్టి ఉంటే అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే అభివృద్ధి జరగదు. పది సంవత్సరాలు ఈ ప్రాంతము యాభై సంవత్సరాలు వెనుకకు పోయింది. ఒకప్పుడు కలకలలాడిన గ్రామాలు ఈరోజు కంగారుగా ఉండేటువంటి పరిస్థితికి తెచ్చింది. ఈరోజు మళ్ళా కలకలలాడించాలంటే ఈ పది సంవత్సరాల్లో నా నియోజకవర్గాన్ని కలకలలాడించే బాధ్యత నేను తీసుకున్నా, తప్పకుండా అది చేసే తీరుతా. వేలాది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తెస్తున్నాం. ఇది పది సంవత్సరాలు వెనకకు వాళ్ళు మళ్ళీ చూస్తే అప్పులు చేశారు కానీ అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఈరోజు మేము ఇవన్నీ చేసుకుంటూనే ఈ సమాజంలో ఈరోజు మాకు ఉపాధ్యాయులంటే గౌరవం, ఉపాధ్యాయులంటే సమాజానికి గౌరవం. వాళ్ళ యొక్క రిటైర్మెంట్ కార్యక్రమాలకు కూడా నాకు ప్రతి దగ్గర పోవాలని ఉంటుంది. సమయం దొరికినప్పుడల్లా కూడా పోతూ ఉంటా. ఈరోజు కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ లక్ష్మారెడ్డి గారి ఉపాధ్యాయ రిటైర్మెంట్ కార్యక్రమానికి వచ్చినాం. ఆయనను అభినందించడం, సన్మానించడం పూర్తి అయింది కార్యక్రమం. మీ అందరికీ నమస్కారం.